ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 7వ శ్లోకము అర్థాన్ని గమనిద్దాం. దాన్ని భావిస్తూ శ్రీకృష్ణ భగవానుడి పాదారవిందముల దగ్గర అర్జునుడి స్థానములో మనమే కూర్చున్నట్టుగా, సాక్షాత్తుగా భగవానుడే మనకి ఉపదేశము చేస్తున్నట్టుగా భావన చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో చెబుతూ ఉన్నాడు, హో ఆచార్య, మన సైన్యములో నాయకులుగా చాలా కొద్ది మందే కనిపిస్తున్నారు. వారిని మీకు జ్ఞాపకం చేయటం కోసం వారి పేర్లు కూడా మీకు చెబుతున్నాను, వినండి అంటూ ఆ ద్రోణాచార్యుడికి దుర్యోధనుడు చెబుతూ ఉన్నాడు. అస్మాకంతు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఓం. ఈ శ్లోకంలో నుంచి మనం ఒక మంచి మాటను గమనించి దానిని ఆచరిద్దాం. తప్పు చేయకు. తప్పు చేస్తే నీకు అండగా ఎంతమంది ఉన్నా అది చాలా తక్కువే అనిపిస్తుంది. Bhagavad Gita సారాంశముగా భగవానుడు మనకి చెప్పినటువంటి మంచి మాటలు. నన్ను ఒక్కడినే ఆశ్రయించు, దుఃఖించకు, నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. నేను నీకు చెబుతూ ఉండేటటువంటి, నీకు ఇస్తూ ఉండేటటువంటి ఈ హామీలతో కూడినటువంటి భగవద్గీతను తెలియనటువంటి వారందరికీ తెలియచేస్తూ ఉండు. అలా చేస్తే నువ్వు నాకు చాలా ఇష్టమవుతావు. ఇప్పుడు మనం భగవంతునితో ఇలా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను తప్పు చేయను. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడినే నమ్ముకుంటా. హో శ్రీమన్నారాయణ, నేను ఇక ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను Bhagavathgeethaను నాకు తెలిసినటువంటి వారికందరికీ కూడా తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతము భాగవత గ్రంథానికి నమస్కారం చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శుకమహర్షికి సాష్టాంగ నమస్కారం చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి నమస్కారం చేద్దాం. చతుర్ముఖ బ్రహ్మకి నమస్కారం చేద్దాం. సరస్వతీదేవికి నమస్కారము చేద్దాం. వ్యాస భగవానుడికి నమస్కారము చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ, ఓ మహర్షులారా, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే నారదుడి స్వరూపములో వచ్చి పాంచరాత్రమనేటటువంటి శాస్త్రాన్ని ప్రవర్తింపచేసి ఆ శాస్త్ర ప్రకారముగా దేవాలయాల నిర్మాణము, దేవాలయాలలో ఉండేటటువంటి విగ్రహాల నిర్మాణము, దేవాలయాలలో విగ్రహాలకు జరపబడేటటువంటి పూజా విధానాలన్నీ కూడా ప్రతిష్టాపన చేశాడు భగవానుడే సాక్షాత్తుగా. కనుక మానవ కల్పితము కాదు దేవాలయ వ్యవస్థ. సాక్షాత్తుగా భగవానుడే ఒక విగ్రహ స్వరూపములో మనందరి చేత పూజలు స్వీకరించి మనందరికీ చాలా సులభంగా అందుబాటులో ఉండి మనందరికీ సమస్తమైనటువంటి శ్రేయస్సులను కలిగించి మనకి ఉండేటటువంటి జనన మరణ బంధముల నుంచి మనని విముక్తుల్ని చేయటం కోసము తాను ఇచ్చినటువంటి సులభోపాయమే శ్రీమన్నారాయణుడే సాక్షాత్తుగా నారదుల ద్వారా ఇచ్చినటువంటి సులభమైనటువంటి ఉపాయమే దేవాలయ వ్యవస్థ అని సూత మహర్షి శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ, ఓ మహర్షులారా, ఇక శ్రీమన్నారాయణుని యొక్క నాలుగవ స్వరూపము నరనారాయణ స్వరూపము. నరుడిగా నారాయణుడిగా ఆ ఇద్దరు ఋషుల స్వరూపములలో భగవానుడే వచ్చి నారాయణ మంత్రాన్ని లోకానికి అందించాడు. తానే గురువై తానే శిష్యుడై గురువు శిష్యుడికి నారాయణ మంత్రాన్ని ఉపదేశము చేసి లోకానికంతటికీ కూడా అందించి ఆ నారాయణ మంత్ర ప్రభావము సంతతము అందరికీ అందుబాటులో ఉండటము కోసమని నరనారాయణ స్వరూపములలో శ్రీమన్నారాయణుడే బదరికాశ్రమములో సంతతము ఆ అష్టాక్షరి మహామంత్ర నారాయణ మంత్ర జపము సాగిస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ సాగుతూనే ఉంది. దానివల్ల ఏమవుతోందంటే ఆయన చేసేటటువంటి నరనారాయణ స్వరూపములలో చేస్తూ ఉండేటటువంటి ఆ మంత్రజప ప్రభావము లోకమంతా ప్రకృతి మండలమంతా ఎప్పుడూ వ్యాపించి ఉండి ఆ ప్రభావము సిద్ధముగా ఉండటము వల్ల మనము ఒక్కసారి నారాయణ అంటే చాలు, సత్వరమైనటువంటి ఫలితాలు, విశేషమైనటువంటి ఫలితాలు మనకి లభిస్తూ అంతటా ఉన్నటువంటి వాడు కనుక అతనిని నారాయణ అని మాత్రమే పిలవాలి కనుక నారాయణ అనటము వల్ల సకల లోకాలు సకల చేతనాచేతనములలో ఉండేటటువంటి పరమాత్మ మన వైపు చూస్తాడు, స్పందిస్తాడు కనుక లోకాలన్నీ దేవతలందరూ కూడా సమస్త చేతనాచేతనములన్నీ కూడా మనకి అనుకూలపడుతాయి, గ్రహాలన్నీ కూడా అనుకూలపడతాయి కేవల నారాయణ మంత్రోచ్చారణ చేత. ఓ మహర్షులారా, ఇతరమైనటువంటి మంత్రాలకి ఈ విధమైనటువంటి గౌరవము దక్కలేదు. ఇతరమైనటువంటి మంత్రాల కంటే కూడా విశిష్టత ఈ మంత్రానికి ఏ రకంగా ఉంటుందంటే, ఒకవేళ మన ఇంటిలో వెలుతురు రావాలంటే అప్పటికప్పుడు విద్యుత్తుని మనమే ఉత్పత్తి చేసి దాని ద్వారా వెలుతురుని తెప్పించుకోవటం ఎంత కష్టమో, ఆ రకంగా ఇతరమైనటువంటి మంత్రసిద్ధిని పొందటము అనంటే, ఇతరమైనటువంటి మంత్రోచ్చారణ ద్వారా ఫలితాలని పొందటం అనంటే, మనము విద్యుత్తుని మనమే ఉత్పత్తి చేసి మనమే వెలుతురు దాని ద్వారా పొందటం ఎంత కష్టమో అంత కష్టం. కానీ నారాయణ మంత్రానికి ఆ విధమైనటువంటి కష్టము లేదు. ఎందుకంటే ఉత్పత్తి సాగుతూనే ఉంది. విద్యుత్తు ఉత్పత్తి నిత్యము సాగుతూనే, నిత్యము ప్రకృతి మండలమంతా వ్యాపించే ఉంది. కనుక ఉత్పత్తి సిద్ధమై ఉండి ఆ విద్యుత్తు అంతటా ప్రసరించి ఉండి పెద్ద పెద్ద తీగల ద్వారా ప్రసరిస్తూ ఉంటే కేవలము ఒక్క చిన్న తీగని మనము ఆ పెద్ద తీగకి తగిలించి మన ఇంటిలోనికి వెలుతురుని తెప్పించుకోవటం ఎంత సులభమో, ఆ రకముగా నరనారాయణ స్వరూపములో సాక్షాత్తుగా భగవానుడే బదరికాశ్రమములో చేస్తూ ఉండేటటువంటి నారాయణ మంత్ర జపము లోకమంతా వ్యాపించి సిద్ధంగా ఉంది. దానిలో ఉండేటటువంటి శక్తి విశేషము కేవలము ఒక్కసారి నారాయణ శబ్దమాత్రం, ఒక్కసారి నారాయణ అంటే చాలు, అంతటి అద్భుతమైనటువంటి శక్తి విశేషము మనకి కూడా వచ్చి మన లోపలికి వచ్చి నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి, దుఃఖాలన్నీ తొలగించి అన్ని రకములైనటువంటి సుఖాలని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి సకల శాస్త్ర సమ్మతమైనటువంటి సకల శాస్త్ర సారభూతమైనటువంటి ఆ మంత్రము మనకి లభించక మనం ఎంత కష్టపడతామో అని సాక్షాత్తుగా భగవానుడే ఆ మంత్రాన్ని జపము చేస్తూ మన లోకాలన్నింటికీ అందించి మనకు ఆ శక్తి విశేషాన్ని ఎప్పుడూ సిద్ధంగా అందుబాటులో ఉంచుతూ ఉన్నాడు అని సూత మహానుభావుడు శౌనకాది మహర్షులకి నరనారాయణ స్వరూపము, ఆ నరనారాయణ స్వరూపము ద్వారా మనకి లభించేటటువంటి నిత్యము సిద్ధముగా ఉండేటటువంటి ఫలితాన్ని గురించి, శ్రేయస్సుని గురించి కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 7వ శ్లోకం. అస్మాకంతు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.